ఈ పుస్తకంలో ఉన్న ద అక్షరాన్ని విందామా?
గేయాలు. ద దండవేసి దండం పెట్టు, దయనీపై ఉండేటట్టు, దరిద్రులకు అన్నం పెట్టు, దగా చేసే వాళ్ళను కొట్టు.
మోసం చేసే వాళ్ళని కొట్టాలి, అవునా? ఏం చేయాలంటే దండ వేసి ఏం చేయాలి? ఎవరికి పెట్టాలి? దండేసి దేవునికి పెట్టాలి. లేకపోతే మన జాతీయ నాయకులు ఉంటారు ఇప్పుడు, గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, అబ్దుల్ కలాం, ఇట్లా వాళ్ళకు కూడా ఇట్లా వేసి మన దండ వేసి మనకు మా దేశానికి స్వాతంత్రం తెచ్చిన వాళ్ళు కానీ, ఇంకా మనకు మేలు చేసిన వాళ్ళు కానీ, మీ తాత కానీ, మీ చనిపోయిన వాళ్ళు ఉంటారు ముత్తాతలు కానీ, ఎవరన్నా చనిపోయిన వాళ్ళు కానీ, మీకు సాయం చేసిన వాళ్ళు కానీ, ఎవరికైనా వాళ్ళకు దండ వేసి ఏం చేయాలి? దండం పెట్టాలి. మరి ఎందుకు? దయ నీపై ఉండేటట్టు. పాపం ఆ పైన దేవుడు కానీ మీ పైన దయ చూపెట్టాలని, లేకపోతే మీకు మీకు సాయం చేసిన వాళ్ళు కూడా అబ్దుల్ కలాం, గాంధీ వాళ్ళు కూడా మీ మీద దయ చూపేటట్టుగా. నెక్స్ట్ ఎవరికి అన్నం పెట్టాలి? దరిద్రులకు. ఏం లేని వాళ్ళకు పాపం దరిద్రులకు అన్నం పెట్టు. దగా చేసే వాళ్ళు అంటే ఎవరు? మోసం చేసేవాళ్ళు. ఏయ్ మోసం చేస్తే వాళ్ళను కొట్టాలి, అవునా? ఇలా మరి ఇలా విద్యార్థులతో చాలాసేపు ప్రశ్నలు వేస్తూ మాట్లాడిస్తూ ఈ ఏమక్షరం ఇది? The. The ఎన్న ఎన్నిసార్లు వచ్చింది ఇక్కడ? The. The వీటిని సర్కిల్ చేయడము, the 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 five times వచ్చింది, అవునా? మరి ఇక్కడ ఉందా ద?
ఉంది sir.
The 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 అంటే ఏముంది? దండ. నేను కూడా ఏం పెట్టుకున్నా? ద ఏముంది? The. The అంటే ఏముంది ఇక్కడ? దండ. దండ పూలతో చేస్తారు, రకరకాల దండలు అయితే అల్తము. ఇక్కడ కూడా ఉందా దండ?
ఉంది.
ఇది కూడా ద. దాతోటి వచ్చే పదాలు చాలా ఉన్నాయి. మీరు చెప్పండి దాతోటి ఇంకేమైనా వచ్చే పదాలు? దయ, దడ, దగ, దర, దశ, దరి, దండ, దంచు, దవడ. మన దవడ, దశమి, దసరా, దంతం, పన్నును దంతం అంటే తెలుగులో దండం, దసరా. వెరీ గుడ్. ఇట్లా పండుగల పేరు. మరి ఇందులో కూడా ఏమన్నా ఇట్లా ద ఆటలో అనపలో లేదు, దా లేదు, కంజరలో లేదు, ఉంగరంలో లేదు, సవరంలో లేదు, దండలో ఉంది. దండలో ఉంది. ఇంకా దండతో పాటు దంతం ఉంది, దవనం, వందనం, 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 దా నందనం, నందనం ఊరుంది, దా నంద అన్న కూడా దా ఉంది, కథనం, దవడ, ఊదడం, ఊ ద ఊదడ ద, ఇలా అనేక పదాలు అయితే ఉన్నాయి. ఇలా చార్ట్స్ ఉన్నాయి, ఇలా కార్డ్స్ ఉన్నాయి, అవునా? డైస్ ఉన్నాయి, చింతగింజలు కూడా ఉన్నాయి కదా. ఇలా చింతగింజలలో కూడా దా ఉన్నది. ఇక్కడ ఇక్కడ కూడా జస్ట్ ఈ డైస్లో కూడా ఉందా?
ఉంది సార్.
అగో ద అనే అక్షరం కూడా ఈ డైస్లో కూడా ఉంది. ఇలా జస్ట్ ఇట్లా వేస్తే మనకు దానే పడుతుంది కరెక్ట్గా. ఈ విధంగా విద్యార్థులకు ఏ అక్షరం పడుతుంది అట్లా మీరు చాలాసేపు మీరు ఆడితే మీకు తెలుస్తుంది. ఏందని చెప్పాలి? దా దా మీద ఒక ఇట్లా వేసి దా అని అనుకో, అది పదం చెప్పాలి. ఇప్పుడు వా పడితే వా మీద చెప్పాలి, కా పెడితే కా మీద చెప్పాలి. ఎవరు ఎక్కువ పదాలు చెప్తే వాళ్ళు విన్నారు. ఓకే, ఇలా అనేక రకాల యాక్టివిటీస్ అయితే ఆడిస్తూ దా గేయాన్ని మనం నేర్చుకోవాలి. రేపు దాతోటి వచ్చే పదాలు రాయాలి. వంద, వంద అంటే కూడా దా ఉంది. బొంద, నేను బొంద పెట్టా అని తెలుసు, బొంద కూడా దానే ఉంది, అవునా? ఇలా అనేక పదాలు దా సౌండ్ను పలికే పదాలు ఉన్నాయి, అవునా? ఫస్ట్లో ఉన్నాయి దగ్గు, ద దగ్గులో ద ఉంది, అవునా? ఏ దబ్బునరా అంటే మనం మనం అయితే దబ్బునరా దబ్బున ద అవునది, అవునా? ఇలా ద వచ్చే పదాలు కూడా రాసుకురండి. ఓకే.